ఓం నమ శివాయ, ఓం నమ శివాయ నమః, ఓం శ్రీ మాత్రే నమః. కుంభరాశి ఫలితాలు జూన్ మాసం. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, లక్ష్మీస్ యోగం చూసుకుంటే, ధనప్రాప్తి యోగంలో చూసుకుంటే వీళ్ళకి చాలా వరకు అద్భుతమైన విజయాలను సాధించాల్సిన యోగం ఉంది. గత 7 సంవత్సరాల ముందు నుంచి వాళ్ళు పడ్డ బాధలు, వాళ్ళు పడ్డ కష్టాలు, వాళ్ళు పడ్డ విధానం తొలగిపోయి అదృష్ట యోగంలో అడుగు పెట్టబోతున్నారు. ఈ అదృష్ట యోగంలో అడుగు పెట్టే టైంలో కొన్ని జాగ్రత్తలు, కొన్ని విధానాలు వీళ్ళు కొన్ని పాటించాలి. మరి ఆ జాగ్రత్తలు విధానాలు పాటించుకోకుండా మనం ఇంతకుముందు చేసినట్టుగా అదే ఏం పర్వాలేదన్నట్టుగా పోతే అదృష్టం కలిసి వస్తుంది కదా అని నాలుగు గోడల మధ్యలో కూర్చుంటే ఎట్ట జరిగిద్ది పని? అదృష్టం కలిసి వస్తుందంటే మనం చేసే ప్రయత్నం, మనం చేసే పనులు మనం చేసుకోవాలి. అంతేగాని నాలుగు గోడల మధ్యలో కూర్చొని నాకు అదృష్టం కలిసి వస్తుంది ఏం పర్వాలేదంటే కాదు కదా. అదేవిధంగా మనం ఏ పని చేస్తున్నామో, ఎక్కడికి వెళ్తున్నామో కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించాలి. మరి ఇలా జాతక యోగంలో చూస్తే ఆలోచనలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇలా ఆలోచనలు అప్పటికే వాళ్ళు ఏమి చేయాలి, ఏమి చేయకూడదు, మరి ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదు, ఎలా జాగ్రత్త పడాలి, మరి కుటుంబంలో ఎవరెవరికి ఎలా సమాధానం చెప్పాలి, మరి ఏ ఉద్యోగం చేసినా కూడా ఆ ఉద్యోగంలో ఎలా విధంగా ఉండాలని వాళ్ళకి ఆటోమేటిక్గా ఆలోచనలు చాలా వరకు గొప్పగా ఉంటాయి. వీళ్ళకి ఆ ఆలోచనలు అనుకున్న టయానికి కరెక్ట్గా వాడతారు వీళ్ళు. అది వాడిన దానివల్లే వాళ్ళు కింద పడుకోకుండా ఒక మాదిరిగా నిలబడిపోతుంటారు. మరి వీళ్ళకి ఎక్కువగా దైవభక్తి అనేది ఎక్కువ వస్తుంది. ఇంతకుముందు భగవంతుడు అంటే భక్తి లేని వాళ్ళకు కూడా ఇప్పుడు అద్భుతమైన దైవభక్తి అనేది చేయబోతుంటారు. ఎన్నో పూజలు, ఎన్నో ఆరాధనలు, ఎన్నో విధానాలకి ముందడుగు వేస్తారు. ఎన్నో దేవస్థానాలకి, ఎన్నో గుళ్ళకి వెళ్ళి, ఎన్నెన్నో దేవస్థానాలకి వెళ్ళి ఎన్నెన్నో పూజలు చేసుకొని మళ్ళీ వీళ్ళు పేరు బలంలో కూడా సొంతంగా కొన్ని దేవస్థానాలు కూడా కొన్ని పూర్తి చేయాల్సిన యోగం కూడా ఇలా జాతక విధానంలో చాలా వరకు కనబడుతుంది ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళంటే మనస్తత్వం చాలా సున్నితమైనది, మనసు విధానము ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎవరు ఎవరు వచ్చినా కూడా ఎవరికి ఏ సమాధానం చెప్పాలో ఆ సమాధానం చెప్పుకుంటూ పోతుంటారు. మరి వీళ్ళకి ఆరోగ్య సమస్య చూసుకుంటే చాలా వరకు అనుకూలత బ్రేక్ కావటం, మళ్ళా కొన్ని రోజుల తర్వాత మళ్ళా బాగుండటం, మళ్ళా ఏదో ఒక సమస్య రావటం, ఇలాగా కొన్ని సమస్యలు రావటం, కొన్ని రోజులు బాగుండటం, కొన్ని రోజులు బాగోకుండా ఉండటం, అలాంటిది ఆరోగ్య సమస్యలు కూడా కొన్ని ఎదురయ్యే మార్గాలు బాగున్నాయి. మరి విద్యార్థులకి, రైతులకి మంచి అద్భుతమైన విజయము, మంచి అద్భుతమైన పంట, మంచి విద్యార్థులకి మంచి చదువు, దాంట్లో అన్ని విధానాలుగా పెద్ద అభివృద్ధిగా రావాల్సిన యోగాలు కూడా ఇలా జాతకంలో కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి కొత్త వ్యాపారం చేయాల్సిన వాళ్ళందరికీ ఈ నెలలో పెట్టుబడులు వ్యాపారాల్లో బిగినిస్లో కానీ కొత్త బిగినిస్లో కానీ ప్రారంభం చేయండి. కాబట్టి మీకు మించిన పనిని చేయొద్దండి. మీ తాకత ఎంత ఉందో ఆ లెవెల్లోనే చూసుకోండి. ఆ లెవెల్ కన్నా మీకు తాకత మించిన పని చేశారనుకోండి, మీకు కొంత ఇబ్బందులు కొన్ని ఎదురవుతాయి, అధోగతి పాలయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఇంట్లో ఉండవలసిన వాళ్ళకి మానసికమైన ప్రశాంతత ఉండదు. స్త్రీలకి, ఇంట్లో ఉండవలసిన వాళ్ళ స్త్రీలకి మానసికమైన ప్రశాంతత, మనశ్శాంతి, ఆలోచనలు ఒక రకంగా ఉండవాళ్ళకి. 10 నిమిషాలు బాగుంటే 15 నిమిషాలు ఇంకో రకంగా ఉంటారు. అదేవిధంగా వాళ్ళకి ఆ ప్రశాంతత అనేది ఉంటే వాళ్ళకి ఎక్కడికి పోయినా కూడా కాబట్టి స్వామి మరి మాకు బిజినెస్ లేదు, వ్యాపారం లేదు, ఉద్యోగం లేదు, ప్రశాంతత ఎలా ఉంటామండి మేము అని చాలామందికి ప్రశ్న. ప్రశాంతత ఉండాలంటే మేము ఏం చేయాలి? కరెక్ట్ అయిన ప్రశ్న. ప్రశాంతత కావాలంటే మీరు దైవ దర్శనాలకు వెళ్ళాలి. దైవ దర్శనాలకి మీరు వెళ్ళి ఆ దైవ దర్శనాలలో మీరు కొన్ని రోజుల పాటు అక్కడ దైవ దర్శనాలు చేసుకొని అక్కడ పూజా బలాలు చేసుకునేట్టుకైతే తప్పకుండా మీకు ప్రశాంతత అనేది వస్తుంది. మనిషికి కావాల్సింది డబ్బు ఇవాళ వస్తుంది, రేపు వెళ్ళిపోతుంది. కానీ మనసుకి ప్రశాంతత అనేది చాలా గొప్పది. ఆరోగ్యము ఎంత గొప్పదో మనసుకి ప్రశాంతత కూడా అంతే గొప్పది. ఆరోగ్యం బాగుంటే కదా మనసుకి ప్రశాంతత ఉండేది. ముందు ప్రశాంతత ఉండాలంటే ముందు ఆరోగ్యం బాగుండాలి కదా. మరి ఆరోగ్యంలో కూడా సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు దైవ దర్శనాలు మీరుండే స్థానం కాకోకుండా ఇంకా వేరే స్థానాలకు వెళ్ళి కొన్ని రోజుల పాటు, కొన్ని నెలలో, కొన్ని సంవత్సరాలు వేరే ఊరికి వెళ్ళి వేరే స్థానానికి వెళ్ళి, లేదా మీ ప్రమోషన్ రూపం కానీ మీరు చేసే బిజినెస్ రూపం కానీ వేరే ఊరికి వెళ్ళాల్సి వస్తుంది. అక్కడ వేరే ఊరికి వెళ్ళి కొన్ని రోజుల పాటు అక్కడ ప్రశాంతంగా ఉండి కొన్ని పనులు కొన్ని పూర్తి చేసుకొని వస్తే మీకు అన్ని విధానాలుగా మీకు విజయవంతం అవుతుంది. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే ఈ పై అధికారులతో ప్రశాంతత బదిలీలు జరుగుతాయి. అంటే ప్రశాంతత అనేది ఉండదు. మీ పై ఆఫీసర్ల నుంచి కొన్ని కొన్ని సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి. వాళ్ళు మిమ్మల్ని కొన్ని సమస్యల్లో ఇరికిస్తుంటారు. వాళ్ళు ముందు పోనిస్తే వెనక దెబ్బతీయాలని కూడా కొంతమంది చూస్తుంటారు. కాబట్టి మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఆ జాగ్రత్తగా ఉండకోకుండా ఉండేటికైతే మీ పక్కన ఉన్నవాళ్ళే మీకు పక్కన ఉన్నవాడు మీకు బల్యమైపోయి కత్తులై మిమ్మల్ని లేనిపోయిన సమస్యలోకి విరికించి ఎన్నుపోటు పొడిచే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మరి మీడియా రంగంలో ఉండవలసిన వాళ్ళకి, విద్యార్థులకి, మార్కెట్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి, రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళలో ఉండవలసిన వాళ్ళకి మంచి అద్భుతమైన విజయాల్ని సాధించాల్సిన యోగం అనేది మీ జాతక యోగంలో రాబోతుంది. మరి దూర ప్రయాణాలు, దూరపు ప్రయాణాల వలన కొన్ని పనులు, కొన్ని కార్యక్రమాలు, కొన్ని ఆ కార్యక్రమాలు కూడా మీరు చేసే పనులు బట్టి వస్తాయి. అది అనుకోకుండా మీరు ఆ ప్రయాణం చేస్తాను, అక్కడ పోతాను, ఇక్కడ పోతాను మీరు ఊహించుకోరు. ఊహించుకోకుండా మీకు అది అక్కడి నుంచి అదే వస్తుంది మీకు ఆ ప్రయాణం. ఆ ప్రయాణంతో మీ పనులు కూడా ఆ రెండు సెట్ అయ్యి వెళ్తారు. దాని వలన మీకు మంచి విజయము, మనశ్శాంతత, అన్ని విధానాలుగా మీకు కలిసి వచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి మీరు చేయాల్సిన పరిహారం అనేది శ్రీ వెంకటేశ్వర స్వామిని మీరు పూజాఫలం చేయాలి, ఆరాధన చేయాలి. శ్రీ వెంకటేశ్వర ఆరాధన చేసినట్టుగైతే శ్రీ వెంకటేశ్వర గోవింద నామాలను మీరు చదువుకోవాలి. మరి శనివారం శనివారం మరి మీరు తులసి మాల తీసుకొని ఆ స్వామికి సమర్పించి మీ పేరు బలములో, మీ నామంలో మీ నామ నక్షత్రాలని, మీ గోత్ర నామాలని అక్కడ చదివించాలి. అదేవిధంగా మీరు చేసినట్టుగైతే మీకు ఆరి ఆరోగ్యము, కుటుంబము, మనశ్శాంతి, లక్ష్మీశాంతి, గృహశాంతి అన్ని విధానాలుగా మీకు వర్తిస్తుంది. మనశ్శాంతి అనేది ఉంటుంది. కాబట్టి మరి మీరు ఎన్నో పూజలు చేసి ఎక్కడెక్కడో పోయి ఏది చేసినా మీకు ఫలించకోకుండా, గురువుగారు మేము ఎన్నో పూజలు చేశాము, ఎక్కడ పోయాము, ఎన్నెన్నో చేశాము, మేము ఏం చేసినా మాకు కావటం లేదని చాలామంది చాలా చాలా సందేహాలు మాకు ఫోన్ చేస్తుంటారు. మీ రాశిలో, ఈ కుంభరాశిలో ఉండాల్సిన గ్రహస్థితి ఇది. కాబట్టి మీ మీద కొన్ని గ్రహాలు ఉన్నాయనుకోండి, ఆ గ్రహాలను కూడా మీరు శాంతం చేసుకోవాలి. మరి మీ మీద ఉన్న గ్రహాలను తీసేసుకొని పోవాలి కానీ గుడికి మీ మీద ఉన్న గ్రహాలను అలాగే ఉంచుకొని మీరు గుడికి పోయినా కూడా మీకు ప్రయోజనం ఉండదు. కాలికి ముళ్ళుంచుకొని ఎక్కడ పోయినా కలుక్కు కలుక్కు అంటూనే ఉంటుంది. ఆ ముళ్ళుని తీసుకొని పోతే మీకు నొప్పి ఉండదు, ఆ బాధ ఉండదు. అందువల్ల మీ మీద ఉండాల్సిన ఈ గ్రహాలని శాంతం చేసుకునేట్టుగైతే మీకు ఎక్కడికి పోయినా కూడా విజయవంతమయ్యే మార్గం ఉంది. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, యోగాన్ని బట్టి, నక్షత్రాన్ని బట్టి మీ జాతక కుండల్ని తీసి ఏ సమస్యకి ఏమేమి ఉంది, ఏ టయాన్ని నుంచి ఏ టైంలో బాగుంటుంది అనేది మీ గురించి మొత్తం చూసి చెప్పగలుగుతాము. ఏ సమస్యకైనా మన దగ్గర పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి మీరు ఏం చేయాలన్నా కూడా ఆచితూచి అడుగేయండి, తొందరపాటు పడొద్దండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.